ఒకసారి PRAJA VOICE చూద్దాం. PRAJA VOICEలో మొదటిగా సిరాచుక్క. అందరూ శాకాహారుల రొయ్యల ముళ్ళేడవాయ లచ్చులో లచ్చన్న అన్న పాట గుర్తుకొస్తుందా మీకు?
అరే అవునవునవును, గుర్తుకొస్తుంది.
ఒసే రావులమ్మ అనుకుంటా కదా. ఒసే రావులమ్మలో దాసరి
నారాయణ, దాసరి నారాయణ.
యాక్టింగ్ చేసుకుంటూ వాడతారు లచ్చులో లచ్చన్న అన్న కాన్సెప్ట్ ఇప్పుడు బీసీలకు కరెక్ట్ వర్తించింది. అది అందరూ శాకాహారుల రొయ్యల ముళ్ళేడవాయ లచ్చులో లచ్చన్న, మరి బీసీ బిల్లు ఏడవాయ లచ్చులో లచ్చన్న, మరి బీసీ బిల్లు ఎందుకు అమలు కాకపోయే లచ్చులో లచ్చన్న. అన్ని పార్టీలు అన్ని సంఘాలు మద్దతునిచ్చే అక్టోబర్ 18న తెలంగాణ వ్యాప్తంగా ధర్నాలు నిర్వహించితిమి. మా ముత్తాతలు, మా తాతలు, మా నాయనలు మేము మీకే ఓట్లేస్తిమి. ఇప్పుడు మా వంతు వచ్చేసరికి చట్టాలు అమలు కావడం లేదంటూ అన్ని పార్టీలు ఆ కొత్త నాటకానికి తెరతీశాయి. అన్ని పార్టీలు బీసీలకే మద్దతిస్తున్నాయి కదా. మా బీసీ బిడ్డ జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ పోటీ చేస్తుండు. అక్కడ అన్ని పార్టీలు మా బీసీ బిడ్డకు మద్దతునిచ్చి మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి, లేదా ఖబర్దార్ నాయకులారా బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. జై బీసీ, జై జై బీసీ అంటూ నడ్డి శివకృష్ణ యాదవ్ నల్లగొండ నుంచి మంచిగా పంపించిండే. ఎందుకంటే ఇప్పుడు అందరు బీసీలు అంటున్నారు కదా శేఖర్, బీఆర్ఎస్ బీసీ అంటుంది, కాంగ్రెస్ బీసీని అంటుంది, బీసీ సంఘాలు బీసీని అంటారు.
అవును అంటుంది.
మరి జూబ్లీహిల్స్లో బీసీ బిడ్డ నవీన్ యాదవ్ పోటీ చేస్తుండు కదా, మరి నవీన్ యాదవ్కి ఎందుకు టిక్కు కొడతలేరు మీరంతా? జై బీసీ అన్నట్టు ప్రతి ఒక్కరు నవీన్ యాదవ్కు మద్దతు తెలపాలి కదా. అది కుల సంఘాలు కావచ్చు, చిన్న సంఘాలు కావచ్చు, పెద్ద సంఘాలు కావచ్చు, పార్టీ వైజ్గా కావచ్చు.
పార్టీలు
మరి ఇది పక్కన పెట్టి అంటే తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రకేమో అనేది చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. దొంగవాడు అంటే భుజాలు తరుముకున్నట్టున్నది బీసీల పరిస్థితి ఇప్పుడు, నాయకుల పరిస్థితి.
గుమ్మడికాయల దొంగ ఎవరంటే అంతే.
జబర్దస్త్ రాష్ట్రం శివ.